Hello ABP, BJP Janasena టీడీపీల సీట్ల లెక్క తేలింది. ఆంధ్రప్రదేశ్లో ఎవరు ఎన్ని సీట్లలో పోటీ చేయాలనే దాని మీద స్పష్టత వచ్చింది. నిన్న అర్ధరాత్రి దానికి సంబంధించిన అధికారిక ప్రకటన కూడా వచ్చింది. చంద్రబాబు నివాసంలో 9 గంటల సేపు సుదీర్ఘంగా జరిగిన చర్చల అనంతరం ఈ క్లారిటీ అయితే వచ్చింది. అయితే ఎవరు ఎక్కడ పోటీ చేయాలనే దాని మీద ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. అంటే పార్టీల పరంగా అయితే వాళ్ళు ఒక ఐడియాకి వచ్చేసారు. అధికారికంగా పార్టీలోని ముఖ్యులు ఉంటారు కదా, ఆయా అన్ని పార్టీలకు సంబంధించి ఆయా ముఖ్యులతో చర్చించి క్యాండిడేట్లు ఎవరెవరు ఎక్కడెక్కడ పోటీ చేస్తామనే దాని మీద ఒక అధికారిక ప్రకటన ఆయా పార్టీల వైజ్ రిలీజ్ చేస్తారు. బహుశా ఈరోజు సాయంత్రం లేదా రేపు దానికి సంబంధించిన అధికారిక ప్రకటన రానుంది. అయితే నిన్న బీజేపీ దాదాపు 9 గంటల సేపు చర్చ జరిపిన తర్వాత వాళ్ళు చంద్రబాబు నివాసం నుంచి వెళ్ళిపోయారు. ఆ తర్వాత మళ్ళీ పవన్ చంద్రబాబు జరిగిన చర్చల మీద మరొకసారి వాళ్ళు ఒకసారి వాళ్ళలో వాళ్ళు పరిశీలన చేసుకున్నారనమాట. ఎక్కడెక్కడ పోటీ చేస్తే బాగుంటుంది అనే దాని మీద, ఎన్ని సీట్లు అప్పచెప్పాము బీజేపీకి అనే దాని మీద. దీంట్లో అంటే స్థూలంగా చూస్తే janasena నష్టపోయిందా అనే అభిప్రాయం అయితే అటు janasena కేడర్లోకి వెళ్ళింది. ఎందుకంటే మళ్ళీ ఇంకో 3 సీట్లు ఇచ్చిన 24 సీట్లలో ఇంకో 3 సీట్లని బీజేపీ కట్టబెట్టారు. ప్రస్తుతం అధికారికంగా వాళ్ళు ఇచ్చింది ఏంటంటే పార్లమెంట్ స్థానాలు అయితే బీజేపీ 6 పార్లమెంటు స్థానాల్లో పోటీ చేస్తుంది, టీడీపీ వచ్చి 17 పార్లమెంట్ స్థానాల్లో పోటీ చేస్తుంది, janasena 3 అనుకున్నారు, 3 స్థానాల్లో పోటీ చేస్తామని pawan kalyan ప్రకటించారు. కానీ చివరికి అది 2 స్థానాలకే పరిమితం అవుతుంది, కాకినాడ అండ్ మచిలీపట్నం. ఇక అసెంబ్లీ స్థానాలకైతే కనుక బీజేపీకి 10, టీడీపీకి 144, జనసేనకి 21 స్థానాలు దక్కాయి. janasena 24 స్థానాలు పోటీ చేయాల్సి ఉంది, ఆ 3 స్థానాలను కోల్పోయింది. ఇప్పటికే 24 స్థానాల్లో పోటీ ఏంటి, ఇంకా ఎక్కువ పోటీ చేయలేదు కదా అంటూ janasena సొంత సామాజిక వర్గము, సొంత కేడర్ నుంచే వాళ్ళు విమర్శలు వస్తున్న నేపథ్యంలో ఇంకొక 3 సీట్లు తగ్గడం అనేది దాన్ని వాళ్ళు ఎలా తీసుకుంటారో చూడాల్సి ఉంది. కానీ స్థూలంగా pawan kalyan ఎజెండా ఒకటే క్లియర్గా కనబడుతుంది, అధికార మార్పు జరగాలి రాష్ట్రంలో. ఖచ్చితంగా ఈ కూటమే పవర్లోకి రావాలి కాబట్టి కొన్ని త్యాగాలకు సిద్ధపడి ఉండాలని ఆయన మొదటి నుంచి చెప్తున్నారు. దానికి తగ్గట్టుగానే ఆయన నిర్ణయాలు కూడా కనబడుతున్నాయి. కాకపోతే క్యాడర్కి ఎలా దాన్ని నచ్చ చెప్తారో చూడాల్సి ఉంది. ప్రస్తుతానికైతే 1-2 చోట్ల అసంతృప్తి వ్యాఖ్యానాలు అయితే వినబడుతున్నాయి. మరి దాన్ని పార్టీ లీడర్షిప్ ఎలా దాన్ని సర్దుమణుగేలా చేస్తుందో చూడాల్సి ఉంది. టోటల్ ఈ పొత్తును చూస్తే కనుక లాస్ట్ ఎలక్షన్లో అంటే 2019 ఎలక్షన్స్లో దాదాపు 6% ఓట్లను రాబట్టిన janasena సీట్లు తక్కువ వచ్చి ఉండొచ్చు, ఒక్క సీటు వచ్చి ఉండొచ్చు, కానీ ఓట్ల షేర్ అనేది 6% వచ్చింది. అది కొత్తగా వచ్చిన ఒక పార్టీకి ఆ మాత్రం సీట్లు రావడం అనేది, ఆ ఓట్ షేర్ రావడం అనేది చాలా చెప్పుకోదగ్గ విషయమే, చాలా మంచి ప్రభావం చూపినట్టే. అయినప్పటికీ 6% షేర్ వచ్చిన పార్టీ కేవలం 21 సీట్లలోనే పోటీ చేస్తుంటే నోటాతో పోటీ పడి 1% షేరు కూడా రాబట్టుకోలేని బీజేపీకి 10 సీట్లు దక్కడం అనేది నిజంగా బీజేపీ వ్యూహ చతురతకి ఒక నిదర్శనమనే చెప్పాలి. కాకపోతే కేంద్రంతో రాష్ట్రానికి ఉన్న అవసరాల దృష్ట్యా ప్రస్తుతం బీజేపీ దేశంలో సాగిస్తున్న వాళ్ళ ఏదైతే ఆధిపత్యం ఉందో దానికి ఒక నిదర్శనంగా వాళ్ళకి ఇచ్చినటువంటి ఆ 10 సీట్లని మనం చూసుకోవాల్సి ఉంటుంది. కాకపోతే ఇప్పుడు ఇన్ని సీట్లలో పోటీ చేసేంత క్యాండిడేట్లు ఉన్నారా బీజేపీ కంటే అది అనుమానమే. ఆ స్థాయిలో అంటే టీవీలో కనబడే వాళ్ళు, పేర్లు వినబడే వాళ్ళు చాలామంది ఉండొచ్చు, కానీ జనాల్లో ఆ స్థాయి పరపతి, గెలిచేంత స్థాయి పరపతి ఉన్న లీడర్లు ఏపీలో ప్రస్తుతం ఉన్నారంటే టార్చ్ లైట్ పెట్టి వెతకాల్సిన పరిస్థితి. అలాంటప్పుడు ఏం చేస్తారు? అటు టీడీపీ నుంచో లేకపోతే జనసేన నుంచో కొంతమంది ముఖ్యులు ఏమైనా బీజేపీలోకి వెళ్ళి అక్కడి నుంచి పోటీ చేస్తారనేది చూడాల్సి ఉంది. ఎందుకంటే ఆల్రెడీ ఒక ఎగ్జాంపుల్ చూస్తున్నాం మనం. భీమవరంలో టీడీపీ క్యాండిడేటే టీడీపీ నుంచి రిజైన్ చేసి, అంటే అక్కడ మాజీ ఎమ్మెల్యే రిజైన్ చేసి జనసేనలో చేరుతున్నారు సీటు కోసం. నిజంగా రెండు పొత్తులు ఉన్నప్పుడు అంత అవసరం లేదు, కానీ అలా ఎందుకు చేరతారు అంటే కనుక ఆ అభ్యర్థుల సర్దుబాటు కోసం. సో అలాంటివి ఏమైనా జరగబోతున్నాయనేది చూడాల్సి ఉంది. కాబట్టి క్యాండిడేట్ లిస్ట్ వచ్చేటప్పుడు మాత్రం చాలా చాలా ఆసక్తికరమైన పరిణామాలు మనం చూస్తాము. కొంతమంది ఆ పార్టీలో వాళ్ళు ఈ పార్టీకి వెళ్తారు, ఈ పార్టీ వాళ్ళు ఆ పార్టీకి వెళ్తారు. అంటే విపక్ష అధికార కూటముల మధ్య ఇలా జరగడం కామనే, కానీ పొత్తులో ఉన్నప్పుడు ఒకే కూటమిలో ఉన్న పార్టీల క్యాండిడేట్లు అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు మారడం అనేది చాలా విచిత్రమైనటువంటి అంశం. క్యాండిడేట్లు అన్నప్పుడు అనకూడదు, కానీ ఆయా పార్టీల నేతలు, ఇది చాలా ఆసక్తికరంగా రాబోయే రోజుల్లో ఉండబోతుంది. ఏమైనప్పటికీ ఒకే ఒక విషయం, సీట్ల లెక్క తేలింది, క్యాండిడేట్ల లెక్క తేలాల్సి ఉంది. జనసేన తాత్కాలికంగా చూస్తే నష్టపోయినట్టుగానే కనబడుతున్నప్పటికీ pawan kalyan వ్యూహం అంటే ఆయన లాంగ్ రన్ ఆడాలనుకుంటున్నారు, లాంగ్ గేమ్ ఆడాలనుకుంటున్నారు. కాబట్టి దానికి తగ్గట్టుగానే ఆయన నిర్ణయాలన్నీ తీసుకుంటున్నట్టుగా క్లారిటీ అయితే వస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.